మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహిస్తున్న వరుస కార్యక్రమాల్లో భాగంగా సోమవారం సాయంత్రం ముగ్గుల పోటీలు నిర్వహించారు. అలాగే చిన్నారులకు భోగిపళ్లు పోసి ఆశీర్వచనాలు అందజేశారు. దిగువ సన్నిధి ప్రాంగణంలో నిర్వహించిన ముగ్గుల పోటీలను దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ నేతృత్వంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ మహిళా విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గాదంశెట్టి సుజాత, దేవస్థానం సిబ్బంది పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మంగళగిరి జడ్పీటీసీ మాజీ సభ్యురాలు ఆకుల జయసత్య, తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వింజమూరి ఆశాబాల, ఆర్యవైశ్య ప్రముఖులు బాజేటి సూర్య వేణు గోపాలకృష్ణ శ్రేష్ఠి రామానుజ దాస, ఆర్ఎస్ఎస్ ప్రముఖులు గోలి రామారావు, కాటాబత్తుని రంగనాయకమ్మ, ఆర్యవైశ్య మహిళా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ముగ్గుల పోటీల్లో మంగళగిరి ప్రాంతం నుంచే కాకుండా విజయవాడ పరిసర ప్రాంతాల నుంచి కూడా మహిళలు విచ్చేసి దైవ సన్నిధిలో ముగ్గులు వేయటం విశేషం. విజేతలకు నగదు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి స్వామివారి దేవస్థానములో మొట్టమొదటిసారిగా సంక్రాంతి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నాము. సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు అనగా నిన్న దేవస్థానానికి వెలుపల వైపు శ్రీనివాస కళ్యాణం ఒకటి నిర్వహించడం జరిగింది. అలాగే వచ్చేసి దేవస్థానానికి ఉత్తరం వైపున వచ్చేసేటప్పటికి ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు అనగా ఈరోజు ఈరోజు కార్యక్రమంలో ఈ ముగ్గుల పోటీలు అనేవి దేవస్థానం ప్రాంగణంలో నిర్వహించడం జరిగింది. దీని విశేషంగా భక్తులందరూ హాజరై ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అలాగే చిన్నారులకు భోగుల పండ్లు పోయటం కూడా జరుగుతుంది. ఇలాగే వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ నిరంతరం కొనసాగిస్తూ ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
Mani sit up. Mani sit. ఇచ్చే ఇచ్చే బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారా? వెళ్ళిపోయి.
జై జై
సంఘానికి రాజలక్ష్మి అమ్మవారికి రాజలక్ష్మి అమ్మవారికి శనగలు, పువ్వులు, చెరిగడ, చిల్లర అంతేనా కలిపింది?
జై జై.
ఐదు రకాలు కలిప కలిపి అందరి ఆశీర్వాదంతో మీకు నెత్తి మీద పోయడం జరిగింది. ఇంత మంచి మంగళగిరిలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మీకు నెత్తి మీద ఇట్లా భోగిపళ్ళు పోయించుకోవడం అనేది చాలా అదృష్టం అనేది భావిస్తున్నాను నేను మీ అందరికీ కూడా.
అవును.
స్వామివారి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
లక్ష్మీ నరసింహ స్వామి వారికి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
జై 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 జై.
సంక్రాంతి సంక్రాంతి.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
మకర సంక్రాంతి సంక్రాంతి సంబరాల్లో భాగంగా మంగళాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి క్షేత్రంలో ఆలయ కార్యనిర్వహణాధికారి గారు, సహాయ కమిషనర్ గారు, మరి ఆఫీస్ బృందము అందరి ప్రోత్సాహంతో ముగ్గుల పోటీలు రంగవల్లులు యాభై మంది ఇక్కడ పాల్గొన్నారు. మేడం గారు గాదంశెట్టి సుజాత గారి ఆధ్వర్యంలో రంగనాయకమ్మ గారి సహకారంతో మరి పాల్గొన్నటువంటి అందరూ కూడాను వారి వారి ప్రతిభని చాటుకోవటానికి అరవై నిమిషాలు కేటాయించారు మేడం గారు. దాంట్లో విన్నర్స్ గా ఎవరు అనే దానికి ముగ్గురు జడ్జీలు నియమించారు మేడం గారు.
ధనుర్మాసము ప్రారంభమైన తర్వాత మకర సంక్రమణ వరకు కూడా ఈ యొక్క నెల కాలాన్ని ధనుర్మాసము అంటారు. వాస్తవంగా ఇది మహిళలకు దీక్షాదానము. అత్యంత చలికాలంలో మంచు పడేటువంటి వేళల్లో ప్రతిరోజు కూడా చక్కటి ముగ్గులు వేసి ఇంటిని శోభాయమానంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఇంటికి వచ్చేటువంటి అతిథులకు తోరణాలుగా తీర్చిదిద్దేటువంటి మహిళలు కేవలం మన భారతదేశంలో మాత్రమే ఉన్నారు.
దేవుడమ్మ మంగళగిరి కంకణ.
పుష్పలత గారు సెకండ్ ప్రైజ్. కంగ్రాచులేషన్స్ అమ్మా. సిక్స్టీ సెవెన్ ఆరు ఏడు ఎవరమ్మా?
మంగళగిరి.
మంగళగిరి. పేరు పేరమ్మా?
సాయి లక్ష్మి.
సాయి లక్ష్మి గారికి ఫస్ట్ ప్రైజ్. కంగ్రాచులేషన్స్ అమ్మా. గట్టి క్లాప్స్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ రోజున ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఆలయ సిబ్బంది, కార్యనిర్వాహక కార్యదర్శి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే చిన్నారులకు భోగి పళ్ళు పోసి వాళ్ళను కూడా ఆశీర్వదించడం జరిగింది. వారు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని అందరూ ఆశీర్వదించడం గొప్ప విషయం. అలాగే ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలందరూ కూడా చాలా చక్కగా ముగ్గులు తీర్చిదిద్దారు. వాళ్ళందరిలో కూడా మంచి ప్రైజులు ఇవ్వడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ గుడి అభివృద్ధికి కూడా పాటుపడుతున్నారు. దానిలో భాగంగా గుడికి సంబంధించి పై ఎగువ స్వామి దగ్గరికి వెళ్ళడానికి ఉచిత బస్సు కానివ్వండి, మంచినీటి సౌకర్యం కానివ్వండి, అన్ని ఏదైతే ఈ స్వామి వారికి అవసరం ఉందో వాటన్నిటిని సమకూర్చే విషయంలో ముందంజలో ఉన్నారు. వారి వారి కుటుంబానికి నరసింహస్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. అలాగే భక్తులందరూ కూడా ఆ నరసింహస్వామి ఎల్లవేళలా కాపాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
రంగనాయక గారు దగ్గర జరగండి,
ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా జరుపుకునేటువంటి అతి పెద్ద పండుగ సంక్రాంతి.
దగ్గర జరగండి.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మంగళగిరిలో లక్ష్మీ నరసింహ స్వామి గుడి ఆవరణందు ఈవో గారు, అలాగే ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ కానివ్వండి, అలాగే మన గౌరవ మంత్రివర్యులు మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నారా లోకేష్ బాబు గారి ప్రోత్సాహంతో ఈరోజు అనేక పండుగలను పురస్కరించుకొని అతి పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగకి ఈ లక్ష్మీనరసింహస్వామి గుడిలో భోగి మా పళ్ళని చిన్న పిల్లలకి వేయటం, భోగి పళ్ళని, అలాగే మకర సంక్రాంతి కానివ్వండి, ఏదైనా సాంప్రదాయ సంస్కృతుల్ని అలవాటు చేసే విధంగా కూడా ఆలయాల్లో ఇటువంటి కార్యక్రమాలు చేయటం ఆనందదాయకంగా ఉంది. చుట్టుపక్కల విజయవాడ, రేపల్లి, నరసరావుపేట నుంచి వచ్చినటువంటి భక్తులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న దేవుని యొక్క ఆశీస్సులు పొంది ఉన్నారు. ముఖ్యంగా లోకేష్ గారు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో కానివ్వండి, అలాగే ఎగువన ఉన్నటువంటి పానకాల నరసింహస్వామి గారి టెంపుల్లో కానివ్వండి, పానకాన్ని అందించడంలో కానివ్వండి, అలాగే ఉచిత మంచినీళ్ళ ప్లాంట్లని నాలుగు ఏర్పాటు చేసి భక్తులకి సౌకర్యార్థంగా అనేక రకాలుగా కూడా భక్తులు ఇబ్బంది పడకుండా చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో లోకేష్ బాబు గారు ముందున్నారు. ఆయనకి ఈ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. మంగళగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్రం మొత్తం చూసేటువంటి ఈ గుడికి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నందుకు ప్రత్యేకంగా లోకేష్ బాబు గారికి మేమంతా కూడా భక్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి.
ముఖ్యంగా అందరికీ సంక్రాంతి, మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరి గుడిలో ఇక్కడ సంక్రాంతి సంబరాలను మొట్టమొదటిసారి నిర్వహిస్తున్నారు. చాలా వైభవంగా ఇక్కడ ఎంతో మంది భక్తుల మధ్య చాలా చక్కగా నిర్వహించారు. ముగ్గుల పోటీలు మహిళలకు పెట్టడం జరిగింది. అట్లాగే చిన్నారులకు భోగి పళ్ళను పోయటం, వాళ్ళని ఆశీర్వదించడం జరిగింది. మరి ఇదంతా కూడా అసలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అట్లాగే సంక్రాంతి అనేది చాలా పెద్ద పండుగ, కుటుంబ సభ్యులందరూ కూడా జరుపుకునే అతి పెద్ద పండుగ. మరి కూతుళ్ళు, అల్లుళ్ళు, అట్లాగే కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలతో కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున జరుపుకునే పెద్ద పండుగ. మరి ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.